హలో అండి, ఈ పని అయితే మీరు చూసే ఉంటారు, మీకు ఐడియా ఉంటుంది, మీకు తెలిసే ఉంటుంది. ఇదైతే అదే అంచులు రాగవీకడం అంటారు. బట్ ఇప్పుడు ఎందుకంటే పర్టికులర్గా నేను వీడియో చేస్తున్నది, ఇప్పుడు మన చీరకి బేబీ పింక్ కలర్ అనేది యాడ్ అయింది. ఈ చీర అనేది ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. చీరని నేసే ముందు కూడా మన ఒళ్ళు ఎంత క్రమశిక్షణలో పెట్టి చీర నెయ్యాలంటే అంత క్రమశిక్షణలో పెట్టి, బేబీ పింక్ అని చెప్పా కదా, మరి బేబీ లాగే చూసుకోవాలి. మాకైతే కానీ ప్రతి చీర అలానే చూసుకుంటాము. బట్ ఇదేంటంటే లైట్ కలర్ కాబట్టి కొంచెం శ్రద్ధతో చూసుకోవాలి చీర నేసే విధానం అనేది. ఇప్పటికైతే అంచులు అయితే రాగబీకేసాము. చీర మొదలు పెట్టే ముందు అలా చిన్నగా కచ్చ అనేది పెట్టుకోవాలి. కచ్చ అంటే మనం కట్ చేసుకునేకి ఒక చిన్న గ్యాప్ లాగా అక్కడ పెట్టేసుకున్నాను. ఇక్కడ నుంచి కడ్డీ ఎక్కించుకొని స్టార్ట్ చేయాలి. ఇవేనండి బేబీ పింక్ బోట్లు. వీడియో నచ్చితే లైక్ చేయండి, చేనేత ప్రతిభను గుర్తించి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. జై చేనేత, జై జై నేతన్న. Pink colour.